దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట అరవై తొమ్మిదవ కీర్తన పద్నాలుగవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. నేను దిగిపోకుండా ఊబిలో నుండి నన్ను తప్పించుము, నా పగవారి చేతిలో నుండి అగాధ జలములలో నుండి నన్ను తప్పించుము. దేవుని యొక్క వాక్యం. దేవుని బిడ్డలారా, భక్తుడు ఏ రీతిగా ప్రార్థన చేస్తున్నాడు? నేను దిగిపోకుండా ఈ యొక్క పాపమనే ఊబిలో నుండి, ఈ యొక్క మోసమనే ఊబిలో నుండి, ఈ లోకం అనేటటువంటి ఈ యొక్క ఊబిలో నుండి నన్ను తప్పించుము, నా పగవారి చేతిలో నుండి అగాధ జలములలో నుండి నన్ను తప్పించుము అని చెప్పేసి అని భక్తుడు దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాడు, మొరపెడుతూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఇరవయో వచనములో, మీరు ఏడ్చి ప్రాలాపిత్తురు గాని లోకము సంతోషించును, మీరు దుఃఖిద్దురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎలాంటి పరిస్థితుల్లో నీవు దుఃఖపడుతూ, వేదన పడుతూ, బాధపడుతూ, కృంగిపోతూ నువ్వు దేవునికి మొరపెడుతూ ఉన్నావో దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీ దు మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీరు ఊబిలో నుండి, మీరు ఊబిలో ఉన్నప్పటికీ, ఊబిలోకి వెళ్ళిపోతున్నప్పటికీ నేను మిమ్మల్ని తప్పిస్తాను అంటూ ఉన్నాడు దేవుడు. ఎంత అద్భుతమైన మాట. నీ మొరను వింటూ ఉన్నాడు. నీ ప్రార్థన దేవుని యొక్క చెవిలో చొరబడింది. దేవుని బిడ్డలారా, ఎంత చక్కని మాట దేవుడి ఉదయకాల సమయంలో మీతో మాట్లాడుతూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనములో, వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యున్నందున వారు నీపైన విజయము పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. ఎలాంటి శ్రమలు నిన్ను పెడుతున్నా, ఎలాంటి ఇబ్బందులు పెడుతున్నా, ఎలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు మీ కుటుంబంలో చేస్తున్నప్పటికీ కూడా వారి యొక్క కార్యములు మీ పట్ల నెరవేరవు, ఏవి కూడా ఫలించవు. దేవుని బిడ్డలారా, దేవుడు మీకు తోడై ఉన్నందున మీ పైన వారికి విజయం ఉండదు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత అద్భుతమైనటువంటి మాట ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. యోహాను సువార్త మొదటి అధ్యాయము ఆ యొక్క నలభై ఏడో వచనము నుండి మనం చూసుకున్నట్లయితే, యేసు నతానేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదని అతని గూర్చి చెప్పెను. నీ నన్ను నీవు ఎలాగు ఎరుగుదువని నతానియేలు ఆయనను అడగగా, యేసు అంటున్నాడు అక్కడ, ఫిలిప్పు నిన్ను పిలవక మునిపే నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను చూచి తిన్నని అతనితో చెప్పెను. నతానేలు అంటున్నటువంటి మాట చూడండి ఇప్పుడు, బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజు అని ఆయనకు ఉత్తరం ఇచ్చెను. అందుకు యేసు, ఆ అంజూరపు చెట్టు క్రింద నిన్ను చూచితినని నేను చెప్పినందువలన నీవు నమ్ముచున్నావా? వీటికంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పెను. ఎంత అద్భుతమైన కార్యమండి. నతానేలుకి యేసుకు జరుగుతున్నటువంటి సంభాషణలో నతానియేలు యేసును గుర్తుపట్టి, బోధకుడా, నువ్వు దేవుని కుమారుడవి, ఇశ్రాయేలు రాజు అని ఆయనకి ఉత్తరం ఇచ్చినాడు. ఉత్తరం ఇచ్చిన తర్వాత యేసు అంటున్నాడు, ఆ అంజూరపు చెట్టు క్రింద నిన్ను చూచి తిని నేను చెప్పినందువలన నీవు నమ్ముచున్నావా? ఒకవేళ నీవు నమ్మినట్లయితే వీటికంటే గొప్ప కార్యములు నీవు చూస్తావు అని చెప్పి నతానేలుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉండి మొరపెడుతూ ఉన్నావో, నతానియేలు ఏ రీతిగానైతే ఆశ్చర్యపోయాడో ఆ రీతిగా దేవుడు నీ జీవితంలో కూడా నువ్వు ఆశ్చర్యపోయేటటువంటి కార్యములు చేయబోతూ ఉన్నాడు. నీవు దేవుని యొక్క గొప్ప కార్యములు చూస్తావు. నువ్వు చూడడమే కాదు, నువ్వు నమ్మినట్లయితే, నువ్వు విశ్వసించినట్లయితే అలాంటి గొప్ప కార్యములు నీ ద్వారానే దేవుడు జరిగించుకోబోతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ దానియేలు గ్రంథము పదకొండవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో, అయితే తమ దేవుణ్ణి నెరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. దేవుడు నిన్ను గొప్ప చేయబోతూ ఉన్నాడు. నీ పట్ల గొప్ప కార్యములు చేయబోతూ ఉన్నాడు. నీవు గొప్ప కార్యములు చూచేదవంట. అలాంటి దేవుణ్ణి నువ్వు నమ్మి విశ్వసించినట్లయితే నీవంట గొప్ప కార్యములు చేసేదవట. ఎంత అద్భుతమైన మాట. ఆ రీతిగా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని వాడుకోవాలని నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు నమ్మినట్లయితే ఇటువంటి అద్భుతమైన కార్యము, ఇటువంటి గొప్ప ఆశ్చర్యమైనటువంటి కార్యము, ఎక్కడైతే నలగొట్టబడుతున్నావో, ఎక్కడైతే విరగొట్టబడుతున్నావో, ఎక్కడైతే నువ్వు కృంగిపోయినావో, ఎక్కడైతే నీకు అవమానం వచ్చిందో అదే చోట దేవుడు నిన్ను నిలబెట్టుకొని నీ ద్వారా గొప్ప కార్యములు చేయబోతూ ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.